జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ చూసేటువంటి ప్రేక్షకులందరికీ ఇవే మా సాదర ఆహ్వానము. ఈ astrology ఛానల్లో మీకోసం రాబోయే సెప్టెంబరు 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు మీ మీనరాశి జాతకుల కోసం ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతోంది. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదములు, వెరసి మొత్తం 9 పాదములు. ఈ 9 పాదములతో కూడినటువంటి మీనరాశి జాతకుల యొక్క ఫలితాన్ని ఇప్పుడు మీకు తెలియచేయడం జరుగుతోంది. ఈ సంవత్సరం మామూలుగానే మీనరాశి జాతకం అనుకూలంగా లేదు. దానికి తోడు ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం, అంటే కుంభం మించి మీనానికి శనీశ్వరుడు రావడం, అంటే మీ రాశిలో తిష్ట వేసుకొని కూర్చున్నాడు శనిదేవుడు. ఆ శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ మీనరాశి వారికి ఎలా ఉంటుందయ్యా అంటే మనశ్శాంతి లేకపోవడం, ఆరోగ్యం సరిగా ఉండకపోవడం, చాలా చికాకులు, ఎదుటి వాళ్ళ వల్ల మనకి అనేక రకాలైనటువంటి అపనిందలు, అపోహలు, ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, చాలా రకాలైనటువంటి చికాకుల్ని, ఆర్థికమైనటువంటి వ్యవహారాల్ని ఎదుర్కొంటూ ఉంటారు ఈ మీనరాశి వాళ్ళు. ఎందుకంటే ప్రధానంగా మీనరాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి మిథునంలో, అంటే మీనరాశికి చతుర్థ స్థానంలో ఉండడం, ఆ యొక్క బృహస్పతి యొక్క ప్రధానమైనటువంటి ఆ బృహస్పతి గ్రహం యొక్క ప్రభావం కూడా ఈ మీనరాశి మీద ఎంత మాత్రము పనిచేయకపోవడము వలన ఈ యొక్క రాశివారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఏలినాటి శని ప్రభావం చేత. చాలా ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి ప్రమాదాలు అనేవి అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. ఏది ఎలా వస్తుందో చెప్పలేము. అందువల్ల డ్రైవింగ్లు చేసినప్పుడు కానీ, లేకపోతే మనం వేరే వాళ్ళ వెహికల్స్లో వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా మీనరాశి వాళ్ళు సీతారామచంద్ర స్వామిని, ఆంజనేయ స్వామిని సుందరకాండ పారాయణ, శ్రీమద్రామాయణ పారాయణ చేసుకోవడం వల్ల ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం పోతుంది. ఎందుకంటే సాక్షాత్తు రామచంద్రుడే మానవావతారం ఎత్తి 14 సంవత్సరాలు ఏలినాటి శని అంటే 14 సంవత్సరాలు కదండి. 14 సంవత్సరాలు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అడవులకు వెళ్ళి ఎలాంటి ప్రభావాన్నైనా మనిషి ఏ విధంగా అధిగమించి గొప్పవాడిగా ఉండాలి అనే దాన్ని మనకి ఆ రామచంద్రుడు మనకి తెలియచేశాడు. ఆయనకే కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడ్డాయి. అంటే అవి లోక కళ్యాణం కోసం ఏర్పడినవే తప్ప ఆయనకి ఎలాంటి ఆటంకాలు ఉండవు. అందుకే ఆయన ఆదర్శ పురుషుడు అయ్యాడు కదా. అందువల్ల మనం ఏం చేయాలంటే ఆయన చరితాన్ని అంటే శ్రీమద్ రామాయణాన్ని, సుందరకాండని పారాయణ చేసుకోవడం ద్వారా, ప్రతిరోజు కూడా శ్రీరామరక్షా స్తోత్రం చేసుకోవడం ద్వారా మనకి ప్రత్యేకంగా ఈ ఏలినాటి శని ప్రభావం పోతుంది. అలాగే ఈ ఏలినాటి శని ప్రభావం ఉన్నవాళ్ళు సుదర్శన హోమము మరియు మీరు అనుకున్నటువంటి ఈ శనిగ్రహం యొక్క దోష నివారణలు, జపాలు, పారాయణలు అవి చేయించుకోవడం చాలా విశేషం. సుదర్శన లక్ష్మీ నరసింహ హోమం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అందువల్ల మీరు తప్పకుండా ఉండి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఈ సంవత్సరమే కాదు, ఇంచుమించులో మీనరాశి తర్వాత మేషంలోకి వచ్చిన తర్వాత కూడా 2.5 సంవత్సరాలు అంటే ఇంకా ఇంచుమించులో మీకు 5 సంవత్సరాల పైనే ఈ యొక్క శని ప్రభావం ఉంటుంది. కాబట్టి చాలా విశేష కీలకమైన సమయం మీకు. ఈ కీలకమైన సమయంలో మనకి ఎన్నో పాఠాలు, గుణపాఠాలు కూడా మనకు తెలుస్తాయి. మన అయిన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు అనేటువంటి వ్యవహారాలన్నీ మనకి ఆ శనిదేవుడు మనకి తెలియచేస్తాడు. అందువల్ల ఈ సమయంలో ఈ మీనరాశి వాళ్ళందరూ కూడా, మీనరాశి, మేషరాశి, కుంభరాశి వాళ్ళందరూ కూడా, అలాగే సింహరాశి, ధనురాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అయితే, ఈ సింహరాశి వారికి అష్టమ శని అయితే, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని. వీళ్ళందరికీ కూడా భగవంతుడు ఏం చేస్తాడంటే వారి యొక్క పూర్వజన్మ కర్మని అనుభవింపచేసేటువంటి సమయం కాబట్టి మనం ఎంత ధర్మంగా, నీతిగా, న్యాయంగా ఉంటూ సంపాదించిన దాంట్లో దాన ధర్మాది క్రతువులు, దాన ధర్మాది క్రియలు చేసుకుంటూ, హోమాలు, పూజలు, జపాలు, అలాగే గోవులకు బ్రాహ్మణులకు మనం చక్కగా చేయడం, గోవులను బాగా కాపాడడం, గోవులకి సేవ చేసుకోవడం, బ్రాహ్మణులకి దానాలు చేసుకోవడం ద్వారా, ఇలాంటి వాటి ద్వారా మనం జాగ్రత్తగా ఇవన్నీ దాన కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు చేసుకుంటూ వీలైనంత వరకు మనం ఎవరి జోలికి, ఎవరి వ్యవహారాల్లోకి వెళ్లకుండా, ఎవరిని మన వ్యవహారాల్లోకి రానివ్వకుండా మనం ఉంటూ ఉంటే నెమ్మదిగా ఈ యొక్క గ్రహస్థితిని అధిగమించి ముందుకు వెళ్ళవచ్చు. అందువల్ల మీరందరూ కూడా రామరక్షా స్తోత్రాన్ని, సుందరకాండని, రామాయణాన్ని, శ్రీమద్ రామాయణాన్ని చక్కగా పారాయణ చేసుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖంగా ఉంటారని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ సూచించడమైనది. జై శ్రీమన్నారాయణ.